వైసీపీ నేతలు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేసి తిరిగి గవర్నర్ ను కలవడం విడ్డూరంగా ఉందన్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కూటమి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని హెచ్చరించారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి శవ రాజకీయం చేయడం వెన్నతో పెట్టిన విద్యని విమర్శించారు. వైసీపీ కార్యకర్త సింగయ్య జగన్ వాహనం కింద పడి చనిపోతే కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించాలన్న కనీస జ్ఞానం లేదని ప్రశ్నించారు. వైసీపీ అరాచక పాలనతో విసిగిపోయిన రాష్ట్ర ప్రజలు ఆ పార్టీని 11 సీట్లకే పరిమితం చేసినా ఇంకా బుద్ధి రాలేదని అన్నారు. వైసీపీ నేతలు చెప్పే మాయ మాటలను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై ప్రజలు సంతోషంగా ఉన్నారని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు.
డీజీఎం మార్కెట్ వారిని కూడా ఒకే
లో లాంచ్ చేయబోతున్నాం. ముఖ్యంగా వచ్చేసిన సివిల్ ఏవియేషన్ కి
ఎంపీ ల్యాడ్స్ ఇతర వేరే సంస్థల నుండి కూడా ద్వారా అప్పుడు కూడా పెద్ద ఈ ఇప్పుడు ఈ వచ్చిన తర్వాత ఒకసారి ఇది పెద్ద ఎత్తున జరపడం, అలా కూడా జిల్లా పరిషత్తులో పెట్టడం, మనం అందరం కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కూడా మన వెనుకబడిన జిల్లా
ఎక్విప్మెంట్ మనం చేస్తున్నాం. ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి చైర్మన్ గారు ప్రత్యేకంగా ఈ కార్యక్రమం ఏ సంతోష దివ్యాంగులు అందరూ కూడా పడుతూ చూసి ఆ సంతృప్తి పొందాలి చేసినటువంటి విపిన్ కుమార్ గారు, జిల్లా కలెక్టర్ గారు, శాసనసభ్యులు శ్రీకాకుళం నరసన్నపేట నుంచి జేసీ ఫర్మాన్ గారు, అలాగే ఎయిర్పోర్ట్ తెలుగు అతనే శ్రీనివాస్ గారు, శివాల సూర్యం గారు, బాబు గారు, అవినాష్, చాలా మంది.